की జై. అవతార్ మెహర్ బాబా की జై.
ఇప్పుడు రాయగడ సభ్యుడు మన రాజేశ్వరరావు గారు, వారు కూడా ఈ కేక్ కట్ చేయడం ఉంది, వారికి సహకరించండి పాప రాజేశ్వరరావు గారు.
అవతార్ మెహర్ బాబా की జై. ఈ జీవితం ఇలా సాగని, ఈ జీవితం ఇలా సాగని, నీ స్మరణలో కడతేరిపోని, నీ స్మరణలో కడతేరిపోని, ఈ జీవితం ఇలా సాగని. మెహరుని నామమే నా ఊపిరిగా, మెహరుని గానమే నా ధ్యానముగా, మెహరుని నామమే నా ఊపిరిగా, మెహరుని గానమే నా ధ్యానముగా, సర్వము అతని సంకల్పముగా, సర్వము అతని సంకల్పముగా, సతతము అతడే తోడు నీడగా, ఈ జీవితం ఇలా సాగని, ఈ జీవితం ఇలా సాగని, నీ స్మరణలో కడతేరిపోని, ఈ జీవితం ఇలా సాగని. ఏ వేళైనా ఎక్కడ ఉన్నా ఎదలో నిన్నే కొలుస్తూ ఉన్నా, ఏ వేళైనా ఎక్కడ ఉన్నా ఎదలో నిన్నే కొలుస్తూ ఉన్నా, ఆఖరి క్షణమున నీ స్మరణముగా, ఆఖరి క్షణమున నీ స్మరణముగా, అసువులు కాయుట గోవులు నీ జీవితం ఇలా సాగని, నీ జీవితం ఇలా సాగని, నీ స్మరణలో గడపేని కోరి, నీ జీవితం ఇలా సాగని. అవతార్ మెహర్ బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అందరూ కూడా బాపిరాజు గారికి ఒకసారి విషెస్ అవతార్ మెహర్ బాబా కీ జై అని నినాదంతో చేయండి. జై బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. చిన్న అనౌన్స్మెంట్ అండి. మనకి సికబడి సహవాసం 35వ వార్షికోత్సవం చేసుకుంటుంది. 24-11-2024 ఆదివారం.
అవతార్ మెహర్ బాబాకి జై. రాయగడ సెంటర్ వీళ్ళదైనా మాదే ప్రారంభం. కారణం నేను మా యొక్క ఫ్రెండ్ యొక్క థాట్ అది. బాబాను చూడాలి, మాట వినాలి, అంతే. సో అంత చిన్న భావనని, ఉద్దేశాన్ని గత 8 సంవత్సరాలుగా ఈ రోజుతో పాటు కలుపుకొని దాన్ని అలాగా పెద్దది చేస్తూ వచ్చే క్రమంలో ప్రతి సంవత్సరం మీ అందరూ వివిధ సెంటర్ల నుంచి వ్యక్తిగతంగా కావచ్చు, సెంటర్ల పరంగా కావచ్చు, వచ్చి రాయగడ సెంటర్కి మీ ద్వారా బాబా పంపించిన దీవెనలు మా పైన ప్రసరిస్తున్నందుకు ధన్యవాదాలు.
బాబా కీ జై.
జై మెహరీషా, జయ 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 మెహరీషా, సహ్యాద్రితనయ మెహరీషా, మౌనానంద మెహరీషా. మెహరీషా జై మెహరీషా, జయ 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 మెహరీషా, సౌభాగ్యాబ్ధితనయ మెహరీషా, మౌనానంద మెహరీషా.
ప్రేమావతార ప్రేమ స్వరూప పతిత పావన ఫల్గుణధార మెహరీషా జై మెహరీషా జయ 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 మెహరీషా శర్యాతి తనయ మెహరీషా మౌనానంద మెహరీషా. మౌనావతార మౌన స్వరూప మెహర మనోహర మమతల కోవెల మెహరీషా జై మెహరీషా జయ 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 మెహరీషా శర్యాతి తనయ మెహరీషా మౌనానంద మెహరీషా. ప్రేమమూర్తి మౌనావతార పరుగుణధార పరమానంద మెహరీషా జై మెహరీషా జయ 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 మెహరీషా మెహరీషా మౌనానంద మెహరీషా మౌనానంద మెహరీషా మౌనానంద మెహరీషా మౌనానంద మెహరీషా.
ఓ పర్వర్దిగార్, సర్వపోషక, సర్వరక్షక, నీవు ఆదియును అంతమును లేనివాడవు, అద్వైతవు, నిరుపమానుడవు. నీ ప్రమాణమెవ్వరును ఎరుంగనేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడవు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, శాశ్వతుడవు, నాశనము లేనివాడవు. నీవు అవిభాజ్యుడవు. దివ్య చక్షువులతో గాని నిన్నెవ్వరును చూడజాలరు.
నీవు ఎల్లప్పుడూ ఉంటివి, నీవు ఎల్లప్పుడూ ఉన్నావు, నీవు ఎల్లప్పుడూ ఉందువు. నీవు అంతటను గలవు, నీవు అన్నింటా ఉన్నావు. మరి నీవు అంతటికి అన్నింటికి ఆవలనుందువు. నీవు ఆకాశమున గలవు, పాతాళమున గలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు. అన్ని భూమికలయందు ఉన్నావు, అన్ని భూమికలకు అతీతుడవు. నీవు మూడు లోకములలో ఉన్నావు, ముల్లోకముల ఆవల కూడా ఉన్నావు. నీవు అగోచరుడవు, స్వతంత్రుడవు. నీవు సృష్టికర్తవు, ప్రభులకు ప్రభుడవు. అందరి మనస్సులను హృదయములను ఎరిగిన వాడవు. నీవు సర్వశక్తిమంతుడవు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందము. నీవు జ్ఞానసాగరుడవు, సర్వజ్ఞుడవు, అనంత జ్ఞానివి, త్రికాల వేదివి, జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడవు, నిత్య శుభంకరుడవు. నీవు ఆత్మలకెల్లా ఆత్మవు, అనంత గుణ విశిష్టుడవు. నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి. నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడవు. నీవు పురాణ పురుషుడవు, సర్వోన్నతుడవు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడవు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు. అల్లా, ఇలాహి, యజ్దాన్, అహుర్ మజ్దా ప్రీతముడైన భగవంతుడవు. నీవు ఈజాత్ అనబడు ఏకైక పురుషుడవు. ఓ పరబ్రహ్మ పరమాత్మ, లా యజ్దాన్, లా ఇలాహ ఇల్లల్లాహ్, ఓ గాడ్, పవర్ ఇన్ హెవెన్. పరమ దయానిధివగు ఓ ఈశ్వర, మా పాపములన్నింటికీ మేము పశ్చాత్తాపపడుచున్నాము. అసత్యము, అధర్మము, అపవిత్రము అగు మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపపడుచున్నాము. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపపడుచున్నాము. స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును మేము పశ్చాత్తాపపడుచున్నాము. ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి మంత్రమునకు, సమస్త కపట వర్తనమునకును, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకును, సమస్త పరనిందలకును, పరోక్ష నిందలకును మేము పశ్చాత్తాపడుచున్నాము. ఇంకనూ ముఖ్యముగా కూడా పరులకు నాశనమనగూర్చినట్టి మేము చేసిన ప్రతి పనికిని, ఇతరులకు బాధ కలుగజేసిన మేమాడిన ప్రతి మాటకును, చేసిన ప్రతి చేతకును, ఇతరులకు బాధ కలుగవలెనని మేము కోరిన ప్రతి కోరికకును మిక్కిలి పశ్చాత్తాపడుచున్నాము. అపార దయానిధి వగు ఓ ఈశ్వర, మేము చేసిన ఈ మా పాపములన్నింటినీ క్షమింప వేడుకుంటున్నాము. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇష్టానుసారము చేయజాలక నిరంతరము విఫలమగుచున్న మమ్ములను క్షమింప వేడుకుంటున్నాము. ప్రియ దైవమా, నిన్ను అధికాధికముగా ప్రేమించినట్లును ఇంకనూ అధికముగా నీతో ఐక్యమగునంతటి అర్హత గలవారమగునంత వరకును నిన్నింకనూ అధికముగా ప్రేమించినట్ల మాకందరకు సహాయం చేయి. మరియు చిట్ట చివరి వరకు బాబా కొంగును దృఢముగా పట్టుకొని ఉండుటకై మాకందరకు సహాయం చేయి. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామక్రోధముల మది తొలగించు, కామను వీడక నిన్ను ప్రేమించు, కామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా.
హిందీ పాట.